మీ జాతకంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకోవాలి అనుకుంటే ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ ఈ నెంబర్కి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా కాలసర్పదోషం అంటే ఏంటి, అసలు కాలసర్పదోషం వల్ల మనకి ఎలాంటి ప్రభావం ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. కాలం సర్పంలాగా కాయటేయడాన్నే కాలసర్పదోషం అంటారు. అంటే ఏంటంటే మనకి ఏ పని మొదలుపెట్టినా అవ్వకపోవడం కానీ, విపరీతమైన బాధలు కానీ, దిక్కుమాలి బాధలు అన్నమాట, అవి చెప్పుకోలేని బాధలు, సరైన స్థితి ఉండదు, ఇంట్లో వాళ్ళు సరిగ్గా ఉండరు, వాళ్ళకి తాగుళ్ళని, దిక్కుమాల అలవాట్లు అన్నీ ఉండి కూడా అల్లు నోట్లో శని అనే పదం వాడుతూ ఉంటాం. అంటే ఏంటంటే అన్నీ ఉన్నప్పటికీ కూడా ఆ ఇంట్లో ఎప్పుడు ఏదో గొడవ, ప్రతి చిన్నదానికి కూడా కొట్టేసుకోవడాలు, తిట్టేసుకోవడాలు, భార్యాభర్తలు కానీ తల్లిదండ్రులు కానీ ఇలా అన్నమాట. అన్ని దిక్కుమాల బాధలు కూడా ఈ కాలసర్పదోషం వల్ల కలుగుతాయి. అయితే ముఖ్యంగా ఈ కాలసర్పదోషం అనేది ఇన్ని సంవత్సరాలను ప్రతి మనిషికి ఉంటుందన్నమాట. అది రాహుకేతువులు ఉన్న పొజిషన్ బట్టి, లగ్నం నుంచి రాహుకేతువులు ఉన్న పొజిషన్ బట్టి ఇన్ని సంవత్సరాలు ఉంటుంది. ఆ కాలసర్పదోషం అంటే చాలా వరకు ఉన్నది ఏంటంటే రాహుకేతువుల మధ్య గ్రహాలన్నీ ఉంటే దాన్ని కాలసర్పదోషం అంటారు. అలాగే ఇలా వెనక్కుంటే, ఇది సవ్య దిశలో ఉంటే, లేదా అపసవ్య దిశలో కనుక గ్రహాలు ఉంటే దాన్ని కాలసర్పయోగం అంటారు. దీనివల్ల మేలు జరుగుతుంది అంటారు. ఇది చాలా చాలా తక్కువ. యోగాలు దేవుడు ఇచ్చేది 100లో ఒకరికే అనమాట. కాబట్టి దోషమే 99 మందికి ఇస్తాడు. కాబట్టి దోషం గురించే చెప్తాను ఇవాళ నేను. అయితే ఏంటంటే ఇది వదిలిపోయిన తర్వాత ఈ రాహుకేతువులు ఉన్న స్థానాన్ని బట్టి కాలసర్ప దోషాన్ని నిర్ణయిస్తారు. ఇది ఇన్నిసార్లు ఇన్ని సంవత్సరాలను ఉంటుంది అనమాట. ఆ సంవత్సరాలు గడిచిన తర్వాతే వాళ్ళ జీవితంలో అభివృద్ధి అనేది కనిపిస్తూ ఉంటుందంట. సపోజు మనం ఏ లగ్నం తీసుకున్నా, ఇప్పుడు ఇక్కడ ఏం తీసుకున్నాం, మీన లగ్నం తీసుకున్నాం అనుకోండి. మీన లగ్నానికి ఒకటిలో రాహు ఉన్నాడు అనుకోండి, 7లో కేతు ఉంటాడు. ఏదో లగ్నం, ఏ లగ్నంలో అయినా సరే 1లో రాహువు, 7లో కేతువు అంటే ఏంటంటే వీళ్ళకి 27 సంవత్సరాల పాటు కాలసర్పదోషం అనేది ఉంటుంది. 27 సంవత్సరాల వరకు కూడా చదువు అన్నీ సరిగ్గా సాగుతూ ఉన్నప్పటికీ కూడా ఇబ్బందులు అనేవి వస్తూనే ఉంటాయన్నమాట. 27 సంవత్సరాల తర్వాత వివాహం చేసుకున్నాం, మంచి ఉద్యోగంలోకి వెళ్ళడం అన్నీ జరుగుతూ ఉంటాయి. బిఫోర్ కనుక వీళ్ళు వివాహం చేసుకుంటే వాళ్ళు విడిపోవడం లేదా అనారోగ్య సమస్యలు ఉండడం, వ్యాపారంలో నష్టాలు రావడం అనేది జరుగుతూ ఉంటుంది. అదే ఇప్పుడు 2 8, రెండో స్థానం ఎనిమిదో స్థానం అంటే 2లో రాహువు కానీ కేతువు కానీ, ఎనిమిదో స్థానంలో రాహువు కానీ కేతువు కానీ ఉంటే దీన్ని గుళికా కాలసర్పదోషం అంటారు. గుళికా కాలసర్పదోషం అంటే ఇది 33 సంవత్సరాల వరకు ఉంటుందన్నమాట. 33 సంవత్సరాల తర్వాత ఈ కాలసర్పదోషం అనేది పూర్తిగా వదిలేయడం వల్ల అక్కడి నుంచి అభివృద్ధి అనేది కనిపిస్తుంది. అప్పటి వరకు కూడా కొంచెం పరస్త్రీ వ్యామోహాలు, మిత్రులతో తిరగడం, విరోధాలు, గొడవలు, ఆర్థిక సమస్యలు ఇవన్నీ ఉండే అవకాశం ఉంటుంది. 33 సంవత్సరాల తర్వాత వీళ్ళకి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇక మూడవది వచ్చేసరికి తృతీయంలో రాహుకేతువులు, రాహు కానీ కేతువు కానీ, అలాగే భాగ్యం అంటే 9లో రాహు కానీ కేతువు కానీ ఉంటే దీన్ని వాసుకి కాలసర్పదోషం అంటారు. ఈ వాసుకి కాలసర్పదోషం అనేది 36 సంవత్సరాలు ఉంటుంది. ఒక మనిషికి 36 సంవత్సరాల తర్వాత వచ్చిన తర్వాతే అతనికి అభివృద్ధి అనేది స్టార్ట్ అవుతుంది. అంటే అప్పుడు దాకా అడుగు తింటారని కాదు, అప్పుడు వరకు మనం చేసుకునే పూజలు పునస్కారాలు ఇవన్నీ పనిచేస్తూ ఉన్నప్పటికీ కూడా కరెక్ట్ అయిన అభివృద్ధి అనమాట. అడ అమ్మాయ ఏదో రకంగా వెళ్ళిపోతుంది, అంత ఇబ్బంది పడక్కర్లేదు, రేపటి రోజున ఏమైద్ది ఏంటి అని ఆలోచించక్కర్లేదు అన్న ఒక స్థితి రావడానికి ఈ కాలసర్పదోషం అనేది వదిలేయాలన్నమాట. 36 సంవత్సరాలకి తృతీయంలో భాగ్యంలో రాహుకేతువులు ఉంటే రాహు కానీ కేతువు కానీ ఎవరున్నా సరే 36 సంవత్సరాలకి దోషం వదిలేస్తుంది. అక్కడి నుంచి పదోన్నతులు, గృహం కొనుక్కోవడం, ఉద్యోగంలో లాభాలు, భార్య వల్ల లాభాలు, ఇలా అన్నమాట. పిల్లలు బాగుండడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయన్నమాట. ఇక చతుర్థంలో 4 10 అంటే 4లో రాహు కానీ కేతువు కానీ, అలాగే 10లో రాహు కానీ కేతువు కానీ ఉంటే దీన్ని శంఖపాల కాలసర్పదోషం అంటారు. ఈ శంఖపాల కాలసర్పదోషం అనేది 42 సంవత్సరాల వరకు ఉంటుంది. ఈ 42 సంవత్సరాలు వచ్చే వరకు కూడా వీళ్ళకి ఏదో ఒక ఇబ్బంది అనమాట. అంటే ఏంటంటే విద్యలో ఇబ్బంది, తల్లిదండ్రులు సరిగ్గా చూడకపోవడం, ఏదో మనల్ని పెంచుకున్న తల్లిదండ్రులా చూస్తున్నారనే ఆవేదన ఉండడం, గృహంలో సమస్యలు, ప్రతిదానికి సమస్య, విద్యలో ఆటంకాలు, ఉద్యోగంలో వ్యాపారంలో నష్టాలు, ఇవన్నీ కలుగుతూ ఉంటాయి. ఈ బాధలన్నీ కూడా వీళ్ళకి 42 సంవత్సరాల తర్వాత తీరే అవకాశం ఉంటుంది. ఇక 5 11, 5లో రాహువు, 11లో కేతువు, అలాగే లేదా 5లో కేతువు 11లో రాహువు ఉంటే దీన్ని పద్మకాల కాలసర్పదోషం అంటారు. ఈ కాలసర్పదోషం 48 సంవత్సరాల వరకు ఉంటుందన్నమాట. 48 సంవత్సరాల వరకు కూడా వీళ్ళకి వివాహం అయినప్పటికీ కూడా భార్యాభర్తల మధ్య అవగాహన సఖ్యత ఉండదు. ఏదో గొడవలు పడతానే ఉంటారు, ఎవరు డబ్బులు వాళ్ళు దాచుకుంటూ ఉంటారు, ఒకరినొకరు అస్సలు నమ్మరు. భార్య ఊరు వెళ్తుంది అనుకోండి, గట్టిగా తాళం వేసింది తను పెట్టుకెళ్తుంది. భర్త వెళ్తున్నాడు అనుకోండి, తన అలమరకి తన తాళం వేసుకెళ్తాడనమాట. అంటే సఖ్యత అనేది ఉండదు, ప్రేమాభిమానాలు ఉండవు. ఎప్పుడూ కూడా ఏదో ఒక గొడవ, పోరాటం జరుగుతూనే ఉంటాయి ఇంట్లో. ఇది 48 సంవత్సరాలకి పూర్తిగా వదిలేస్తుంది. అక్కడి నుంచి చక్కటి అభివృద్ధి అనేది వస్తుంది. ఇక 6 12, 6 12, 6లో రాహు కానీ కేతు కానీ, అలాగే 12లో రాహు కానీ కేతు కానీ ఉంటే దీన్ని మహాపద్మకాల కాలసర్పదోషం అంటారు. ఇది 58 సంవత్సరాల వరకు ఉంటుందన్నమాట. 58 సంవత్సరాల వరకు ఈ కాలసర్పదోషం ఉండడం వలన మనం ఎంత మంచి చేసినప్పటికీ కూడా శత్రువులమే అవుతాం అన్నమాట. భార్య అనుకూలంగా ఉండడు, లేకపోతే భర్త అనుకూలంగా ఉండడు, ఏదో ఒక కుటుంబంలో వ్యక్తులకి ఆరోగ్యం సరిగ్గా ఉండదు, ప్రేమాభిమానాలు తక్కువ ఉంటాయి. గృహం మనం ఎంత ఇంటిని ప్రశాంతంగా ఉంచుదాం అనుకున్నా, ఎంత ఇంటిని హ్యాపీగా పెడదాం అనుకున్నా సరే ఏదో ఒక గొడవలు, ఏదో ఒక బాధ రావడం, ఆ ఇంట్లో వాళ్ళు కలత చెందటం జరుగుతూనే ఉంటుందన్నమాట. ఇలా మనకి 6 రకాలు, కొంతమంది 12 రకాలుగా చెప్తూ ఉంటారు. 1లో రాహు, 2లో కేతు, లేకపోతే ఇలా రివర్స్లో కేతు రాహు ఇలా చూపిస్తారు. ఎలా చూపించినప్పటికీ కూడా మనకి ఆ కాలసర్ప దోషం అనేది మనం చెప్పాం కదా, అన్ని సంవత్సరాలకు కానీ వదలదనమాట. అది వదిలిన తర్వాతే మనకి మంచి భవిష్యత్తు అనేది ఉండే అవకాశం ఉంటుంది. దీనికి బెస్ట్ రెమెడీస్ ఏంటి అంటే అందరూ చెప్తారు, కాలసర్ప దోష నివారణ పూజ చేస్తూ ఉంటారు. ఎక్కడ? శ్రీకాళహస్తిలో, ఆంధ్ర తెలంగాణ వాళ్ళకి ఎక్కువగా తెలిసింది, అక్కడ చేస్తూ ఉంటారు. వీళ్ళు ఖచ్చితంగా ఫస్ట్ ఏంటంటే సంవత్సరానికి ఒకసారి చేయించుకుంటే సరిపోతుంది అంటారు. అయితే ఏంటంటే మనకు అభివృద్ధి లేదనుకోండి, 6 నెలలకు ఒకసారి, 6 నెలలకు ఒకసారి. దీనివల్ల ఏంటంటే గ్రహాలు, మిగతా గ్రహాలు గురు మహాదశ జరిగిన మంచి దశలు జరిగినప్పటికీ కూడా వీళ్ళకి ఫలితాలు అనేవి రావన్నమాట. ఎందుకంటే ఈ కాలసర్ప దోషం వల్ల గ్రహాలు రాహుకేతుల మధ్య ఉండి తమ శక్తిని కోల్పోతాయి అన్నమాట. అందరేమో నీకేంటి సూపర్గా ఉంది, జాతకాలు పనిచేయట్లేదు అనుకుంటారు, జ్యోతిష్యులు అందరూ మోసం చేస్తారనుకుంటారు, చేసిన పూజలు పనిచేయవు, అందరిలాగే మనం కార్తీక మాసం చేస్తాం, అందరిలాగే ధనుర్మాసం చేస్తాం, లేకపోతే అందరిలాగానే జపాలు చేయించుకుంటాం, అయినా సరే మనకి ఏమీ కలిసి రాదు. విదేశాలకు వెళ్ళినా సరే అక్కడ నరకం అనమాట. ఏదో అమెరికాలో ఉన్నామనే కానీ ఎందుకుంటున్నాం మనకు అర్థం కాదు, వచ్చిన శాలరీ సరిపోదు, అక్కడ దొంగల భయం, లేకపోతే ఇబ్బందులు, భార్యాభర్తల మధ్య గొడవలు, వీటిలన్నిటికీ కూడా ఇదే కారణం. కాబట్టి శ్రీకాళహస్తిలో 6 నెలలకు ఒకసారి, 6 నెలలకు ఒకసారి, 6 నెలలకు ఒకసారి, 6 నెలలకు ఒకసారి ఇలా ఖచ్చితంగా ఒక 10 ఏళ్ళు లైన్గా చేయించుకుంటే చాలా వరకు అక్కడి నుంచి సంవత్సరానికి ఒకసారి, సంవత్సరానికి ఒకసారి, సంవత్సరానికి ఒకసారి మీరు అక్కడికి వెళ్ళిపోయి బట్టలు వదిలేసి రావాలి ఇలాంటివి ఏం లేదు. డైరెక్ట్గా వెళ్తాం, ఆ పూజ చేయించుకోవడం, ఇంకెక్కడికైనా సరే తిరిగి వచ్చేయచ్చు, ఎలాంటి నియమాలు లేవు. అది దానివలన చాలా వరకు 1, 2 సార్లు 3 సార్లు చేయించుకునే కొద్దీ ఆ ప్రభావం తగ్గి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత కుక్కి సుబ్రహ్మణ్య స్వామి దగ్గర సర్పశాంతి చేస్తూ ఉంటారనమాట, అక్కడేం చేయించుకోవచ్చు. ఇక మనకి నాసిక్కు త్రయంబకంలో కూడా కాలసర్ప నివారణ పూజ చేస్తారు. అయితే అక్కడ పూర్తిగా తీసేస్తారు. అంటే ఏంటంటే అక్కడ చేసే పూజ వల్ల కాలసర్ప దోషం పూర్తిగా పోతుంది అని నానుడు ఉందన్నమాట. కాబట్టి అక్కడ కూడా చేయించుకుంటూ ఉంటారు. దాన్ని ముందు బుక్ చేసుకుని వెళ్ళాలి. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా ఈ తాత్కాలిక రెమెడీస్ అన్నమాట ఇవన్నీ మనకి రాహుకేతులు ఉన్న స్థానాన్ని బట్టి ఈ ఇన్ని సంవత్సరాల వరకు కూడా అభివృద్ధి కనిపిస్తుంది అనమాట. ఆ కాలసర్ప దోషం పోయిన తర్వాత నుంచి కూడా అభివృద్ధి అనేది పరిగెడుతూ ఉంటుందన్నమాట. కాబట్టి అప్పటి వరకు మిగతా రెమెడీలు ఏయో చేసుకుంటూ అలా కాలం గడుపుతాం. ఒక్కసారి కాలసర్ప దోషం పోయిన తర్వాత ఇంకా లైఫ్ అనేది చాలా చక్కగా కనిపిస్తుంది అనమాట మనకి. అంటే ఏంటంటే ఇంకా బాధలు అనేవి వచ్చే అవకాశం ఉండదు మన లైఫ్కి. అప్పుడు ఆస్తులు ఉండడము, లేకపోతే మంచి సంపాదన ఉండడము, దాచుకున్న డబ్బులు ఉండడం వల్ల భయం అనేది పోతుంది. ఇక హాయిగా ఉంటాను నేను అనే నమ్మకం కలుగుతుంది. చాలా వరకు కష్టాలు వచ్చినప్పటికీ కూడా వాటిని ఈజీగా ఎదుర్కోగల శక్తి సామర్థ్యాలు కూడా వస్తాయన్నమాట. కాలసర్ప దోషం లేదు, ఇదంతా లిక్రాషన్ అని చాలామంది చెప్తారు. చాలా అబద్ధం అది. రాహుకేతువులు ఉన్న స్థానాన్ని బట్టి ఆ సంవత్సరాలు గడిచిన తర్వాతే ఎక్కువ శాతం కాలసర్పదోషం నివారణ జరిగిన తర్వాతే ఒక మనిషి జీవితంలో అభివృద్ధి అనేది వచ్చే అవకాశం ఉంటుంది.